Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ప్రపంచంలోని ఏ దేశంలోనైనా అత్యంత నీచమైన, దారుణమైన, జుగుప్సాకరమైన ప్రభుత్వం ఎక్కడైనా ఉందా అంటే ఎస్, ఉంది. afghanistan లో. afghanistan లో taliban ప్రభుత్వం అత్యంత దారుణమైన ప్రభుత్వం, అత్యంత నీచమైన ప్రభుత్వం, అత్యంత హేయమైన ప్రభుత్వం. ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే afghanistan లో తాలిబాన్లు చేస్తున్న అరాచకాలకు అంతు పొంతు లేకుండా పోయింది. మరీ ముఖ్యంగా మహిళలకు సంబంధించి వాళ్ళు చేస్తున్న అరాచకాలకు హద్దే లేకుండా పోతోంది. తాజాగా ఇప్పుడు ఆమె మాటను కూడా లాగేసుకున్నారు, ఆమె పలుకులను దోచేసుకున్నారు, ఆమెపై దారుణమైన దాడి చేశారు. అంటే afghanistan లో తాజా నిబంధనల ప్రకారం afghanistan ప్రభుత్వం, taliban ప్రభుత్వం ప్రకటించిన, ఆదేశించిన కొత్త నిబంధనల ప్రకారం అక్కడ మహిళలు మాట్లాడుకోరాదు, మహిళలు అస్సలు మాట్లాడొద్దు, మహిళలు బయటికి వెళ్ళినా వాళ్ళ గొంతు బయటికి వినిపించరాదు, ఓన్లీ గుసగుసలుగా మాత్రమే మాట్లాడుకోవాలి. ఒకవేళ గట్టిగా మాట్లాడితే వారిపై కఠినమైన ఆంక్షలు పెట్టారు, కఠినమైన శిక్షలు అమలు చేయబోతున్నారు. తాజాగా తాలిబాన్లు ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. దీంతో మహిళల జీవితం అత్యంత దారుణంగా మారింది. అసలే తాలిబాన్లు వచ్చిన తర్వాత మహిళల బతుకులు అంతంత మాత్రమే ఉన్నాయి. వాళ్ళ విద్యా హక్కును లాగేసుకున్నారు, వాళ్ళ ఉద్యోగ అవకాశాలను లాగేసుకున్నారు. వాళ్ళు కొంతకాలం మెడిసిన్లో పనిచేశారు, డాక్టర్లుగా పనిచేశారు. ఇప్పుడు ఆ అవకాశాన్ని కూడా లాగేసుకున్నారు. అంటే మెడికల్ డిపార్ట్మెంట్లో మహిళలు ఇక కనిపించరు. ఈ తాజా నిర్ణయంతో afghanistan మహిళలు కన్నీటి పర్యంతమవుతున్నారు. మరో దెబ్బ పిడుగుపాటు. వాళ్ళు మాట్లాడనివద్దు, ఇక ఇంకేడుపు ఎక్కడ? వాళ్ళ పలుకులు బయట వినిపించొద్దు. వాళ్ళు బయటికి వచ్చిన ఆ పరదల మాటున గుసగుసలాడుకోవాల్సిందే తప్ప వాళ్ళ గొంతు అస్సలు వినిపించరాదు. బస్సుల్లో వెళ్తున్నా, కార్లో వెళ్తున్నా వాళ్లపై నిఘా ఉంటుంది. ఏమాత్రమైన మాట్లాడారంటే ఇక వాళ్లపై శిక్షలు స్టార్ట్ అయిపోతాయి. ఇది afghanistan లో తాలిబాన్లు కొత్తగా తీసుకొచ్చిన చట్టం. అంటే అక్కడ మహిళలను మాట్లాడే హక్కు కూడా కోల్పోయారు మహిళలు. అక్కడ ప్రభుత్వం లాగేసుకుంది. అది ప్రభుత్వమో ఏంటో చెప్పలేం కానీ దారుణమైన చట్టాన్ని తీసుకొచ్చింది. ఇలాంటి చట్టంతో ఇక అక్కడ మహిళలు బతకడమే వేస్ట్ అనే అభిప్రాయం ఏర్పడుతుంది. ఎందుకంటే మాట్లాడుకోకపోతే ఎలా గడుస్తుంది? కనీసం వాళ్ళ గొంతు కూడా వినకూడదట. బయటికి వెళితే వాళ్ళ వెంట ఖచ్చితంగా ఆమె భర్త ఉండాలట. మరో వ్యక్తితో కానీ ఓన్లీ క్యాబ్లో కానీ వెళ్తుంటే తాలిబాన్లు గమనిస్తే ఆ మహిళకు, ఆ మహిళను తీసుకెళ్లిన ఆ వ్యక్తికి అత్యంత దారుణమైన శిక్షలు అమలు చేస్తారట. అంటే మహిళలు మాట్లాడనే రాదట. ఇదెక్కడి islam, ఇదెక్కడి చట్టం? మహిళలు అసలు ఈ కొడుకులు ఎలా పుట్టారు? ఆకాశంలోంచి ఊడిపడ్డారా? వాళ్లకు తల్లి లేదా, భార్య లేదా? ఎందుకు మహిళలపై ఇంతటి దారుణమైన చట్టాలు తీసుకొస్తున్నారో కానీ afghanistan లో మహిళల గొంతు మూగపోయింది. మహిళలు మాట్లాడరాదు. ఇది అబద్ధం కాదు, పచ్చి నిజం. బీబీసీ ప్రతినిధులు అక్కడికి వెళ్ళి కొంతమంది మహిళలతో మాట్లాడే ప్రయత్నం చేశారు. వారికి ఈ విషయాలన్నీ బహిర్గతమయ్యాయి. సరే, మాట్లాడరాదు, బయటికి వెళ్ళరాదు, ఒంటరిగా కనిపించరాదు, కనిపిస్తే చంపేస్తారు. మరి ఇలాంటి శిక్షలున్న ఆ దేశంలో మహిళలు ఇంకా ఉండాల్సిన అవసరం ఏముంది? మహిళల్లో తిరుగుబాటు రావాలని ఆశిద్దాం, మహిళలు తాలిబాన్లను కూల్చేయాలని అనుకుందాం. ఎందుకంటే నారీ శక్తి అత్యంత శక్తివంతమైంది. కానీ అక్కడ ఆ శక్తినే అణిచేశారు, వాళ్ళ మాటనే లాగేసుకున్నారు. ఇక అక్కడ మహిళా విప్లవం వచ్చే అవకాశం ఉందా అంటే లేనే లేదు. ఇక్కడ మనం మాట్లాడుకొని గొంతు చించుకున్నంత మాత్రాన ఒరిగేదేమీ లేదని కొంతమంది అంటారు. నిజమే, కానీ మాట్లాడకుండా ఉండలేం. మరో మాట, ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి నీచులు మన దేశంలోనూ ఉన్నారు. కొంతమంది తామే ఇస్లామిస్టులమని, అసలైన islam మాకే తెలుసు అంటూ మహిళలపై అనేక ఆంక్షలు పెడుతున్నారు. చిన్న పిల్ల కూడా burqa వేస్తారు. సరే, అది వాళ్ళ ఇష్టం. మరి అచ్చంగా ఇస్లామిస్టులు అయితే మహిళలను కూడా వీళ్ళు కూడా మాట్లాడడం త్వరలో ఆపేస్తారా? అలా చేస్తున్నారేమో. మహిళల్ని ఎంతగా అరాచకానికి పాలు చేస్తున్నారంటే, ఒక మహిళను పెళ్లి చేసుకుంటే ఆ మహిళ సోదరుడు ఆమె ఇంటికి రావద్దు, వచ్చిన పరదాలోనే మాట్లాడాలి. కనీసం తండ్రికి కూడా మాట్లాడే అవకాశం లేదు. ఇదెక్కడి islam? సూటిగా ప్రశ్నిస్తున్నా నేను, ముస్లిం అయినప్పటికీ. నిజంగా islam ను పాటిస్తే, ఇక్కడ కూడా కొంతమంది అలా చేస్తున్నారు. వాళ్ళు నిజంగా islam పాటిస్తే ఈ నా కొడుకులు ఫోటోలు దిగకూడదు, టీవీలు చూడకూడదు, సినిమాలు అస్సలు చూడొద్దు, మొబైల్ ఫోన్లో రీల్స్ చూడొద్దు, వాళ్ళ సందేశాలు వాట్సాప్లో పంపించరాదు. ఇవన్నీ వీళ్ళు చేస్తారు. ఇవన్నీ వీళ్ళకు ఓకే, ఇదంతా islam లో భాగమేనా? islam లో విగ్రహం అనే మాటే ఉండదు, మరి ఫోటోలు ఎందుకు దిగుతున్నారు? సరే, ఇవన్నీ పక్కన పెడదాం. కానీ వీళ్ళకు మగవాళ్ళకి అన్నీ కావాలి, ఆడవాళ్ళకి అన్ని సమస్యలు. ఇదే విషయం తాలిబాన్లు కూడా చేస్తున్నారు. తాలిబాన్లు ఇప్పుడు మహిళల శక్తిని పూర్తిగా హరించి వేశారు. మహిళల్ని అస్సలు మాట్లాడకుండా చేశారు. afghanistan లో మహిళలు ఇక బ్రతకడం అవసరమా? ఆ ఫీలింగ్ అక్కడి మహిళల్లో ఉందట. ఇటీవల మహిళలకు సంబంధించి కొంతమంది ఇంటర్వ్యూ చేస్తే ఈ విషయం వెల్లడైంది. వాళ్ళు మీడియాతో కూడా మాట్లాడడానికి జంకుతున్నారు. చదువు లేదు, ఉద్యోగం చేయొద్దు, మెడిసిన్లో కొంతకాలం ఉన్నారు, అది కూడా లాగేసుకున్నారు. ఇప్పుడు చివరిగా ఫైనల్ అనుకోవచ్చు ఇది. వాళ్ళు మాట్లాడరాదు, మాట్లాడడానికి ఏమాత్రం అర్హత లేదు. ఒకవేళ మాట్లాడాల్సిన అంతగా అవసరం వస్తే అది కూడా భర్తతోనే సుమా. గుసగుసలుగా మాట్లాడాలి, బయట వాళ్ళ గొంతు వినిపించదు. ఇది ఎక్కడి ప్రభుత్వం? తాలిబాన్ల, రాక్షసుల, దుర్మార్గుల, నీచుల, కిరాతకుల వీళ్ళెవరైతేనేమి మహిళల హక్కుల్ని పూర్తిగా ఏమంటారు దాన్ని, పూర్తిగా దోచుకున్నారు, కాజేశారు. ఆమె మాటను, ఆమె గొంతును, ఆమె పలుకును అక్కడ పూర్తిగా నిషిద్ధం చేశారు. ఇది afghanistan ప్రభుత్వం.